అసలు ఈ ప్రాబ్లమే రాకుండా చూసుకోవాలంటే ఫస్ట్ 3 ఇయర్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ 3 ఇయర్స్లో పిల్లల్లో ఎలాంటి చేంజ్ వస్తుంది, ఎలాంటి మార్పులు వస్తున్నాయో ప్రతి క్షణం మనం గమనించుకుంటే కనుక మనం త్వరగా ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు, త్వరగా క్యూర్ చేసుకోవచ్చు. Hi friends, welcome back to my channel అమ్మ పాఠాలు. ఈరోజు వీడియో వచ్చేసి ఆటిజం ఉన్న పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయొచ్చా లేదా, జాయిన్ చేయడం వల్ల ఎలాంటి యూజ్ ఉంటుంది, ఏ ఏజ్లో జాయిన్ చేయాలి, ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోదాము, పదండి. ముందుగా ఆటిజం ప్రాబ్లం ఉందో లేదో అనేది పక్కన పెడితే 1 ఇయర్ నుంచి 4 ఇయర్స్ వరకు ఉన్న కిడ్స్లో ఎలాంటి చేంజెస్ వస్తాయో అందరికీ తెలుసు. 1.5 ఇయర్ నుంచి చిన్న చిన్న తప్పటడుగులు వేస్తూ ఉంటారు, పడిపోతూ ఉంటారు, లేస్తూ ఉంటారు. 2 ఇయర్స్కి కంప్లీట్గా నడకైతే వస్తుంది, మాట కూడా స్టార్ట్ అవుద్ది. 3 ఇయర్స్ వచ్చేటప్పటికి అలాగా మాట కొంచెం కొంచెం సెంటెన్స్ చెప్తూ ఉంటారు, వాక్యాలు పలుకుతూ ఉంటారు, స్టెప్స్ ఎక్కుటం దిగడం చేస్తూ ఉంటారు. 4 ఇయర్స్కి కంప్లీట్గా గెంతుతూ ఉంటారు, స్టెప్స్ ఎక్కుతూ ఉంటారు, వర్డ్స్ కూడా కంప్లీట్గా పూర్తిగా మాట్లాడడం వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇంకా స్కూల్లో జాయిన్ చేద్దాము అని ప్రతి ఒక్కరు అంటారు. ఇది నార్మల్ పిల్లల విషయం. ఇవన్నీ ఏంటంటే కల్పిత కథలు అయితే కాదు, <laughs> స్టోరీస్ కాదు, రియల్ లైఫ్ స్టోరీస్. నిజంగా ప్రతి పేరెంట్ ఎక్స్పీరియన్స్ నిజంగా వివరించడమేనండి. మెడికల్ భాషలో ఎలాగో మనం చెప్పలేం కాబట్టి మన అనుభవాలు పిల్లల ద్వారా, పిల్లలకి ఎలాంటి ప్రాబ్లం ఉంది, ఎలా స్టార్ట్ అయ్యింది, ఏంటి, స్కూల్కి పంపించినప్పుడు ఎలాంటి ఎక్స్పీరియన్స్, అలాగే థెరపీస్ చేయించినప్పుడు కొంతమంది పిల్లలు నవలలేరు, అది చాక్లెట్ పెట్టినా నవలలేరు, బిస్కెట్ పెట్టినా కొరకరు అసలు. అలాంటివన్నీ మౌత్ ఎక్సర్సైజులు చేయించి వాళ్ళకి నవ్వలడము, కొరకడము అలాంటిదంతా థెరపీలో కొంత థెరపీలో చెప్తారు కాబట్టి వాళ్ళకి అది అనేది కొంచెం కంప్లీట్గా తగ్గడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఇదొక ఎగ్జాంపుల్ అండి. సోనీకి నేను స్కూల్కి నాకు అంత ఇష్టం లేదు, ఎందుకంటే సోనీకి నడక అది అనేది రాలేదు, మాట కూడా సరిగ్గా రాలేదు. కానీ 6 ఇయర్స్ వచ్చేసినాయి అప్పటికి. కానీ వాళ్ళ డాడీ ఏంటంటే స్కూల్కి పంపిస్తే నేర్చుకుంటుంది, ఇతర పిల్లలతో కలవడానికి ట్రై చేస్తుంది, ఏవో కొన్ని మాటలైనా తెలుస్తుంది, లేకపోతే కొంత బిహేవియర్ తెలుస్తుంది, తోటి పిల్లలు ఎలా ఉంటున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడాలని తను అనుకుంటుంది, కొన్ని నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, పంపిస్తే బెస్ట్ అనేసి ఆయన అన్నారు. మేము స్కూల్లో జాయిన్ చేయడానికి తీసుకెళ్ళినప్పుడు మమ్మల్ని అన్నీ అడిగారు అనమాట. అండ్ ఇంకా అప్పటికే ఆటిజము లేకపోతే ఇంకెలాంటివన్నీ జాయిన్ చేసుకోము అనేది లేదు. ఇప్పుడు అంటున్నారనమాట, ఆటిజం పిల్లలు అనగానే స్కూల్కి జాయిన్ చేసుకోమండి, నార్మల్ స్కూల్ కాదు, వీళ్ళకి స్పెషల్ స్కూల్స్ ఉంటాయి, అక్కడ జాయిన్ చేయండి, నార్మల్ పిల్లలతో కలవలేరు అని జాయిన్ చేసుకోవట్లే చాలామంది ఇప్పుడు.
మామూలు నార్మల్ స్కూల్ వాళ్ళు జాయిన్ చేసుకోవట్లేదు. అప్పటికి అలా లేదు. అయితే ఒకటే అడిగారు, పాప ఎవరినైనా కొరుకుద్దా, కరుస్తుందా, కొట్టుద్దా, ఎవరి బుక్స్ అయినా చింపేస్తుందా అనేసి. అలాంటిది ఏం చేయదండి, తన వల్ల ఎవరికి ప్రాబ్లం ఉండదు, ఇతర పిల్లల వల్ల తనకేమన్నా ప్రాబ్లం వస్తుంది అనేది మా భయం అనేసి మేము అన్నాము. లేదండి మేము చూసుకుంటాం, అలా ఏం కాదు. ఏంటి పాప యూరిన్కి వెళ్ళిపోద్దా, టాయిలెట్ అనేది చెప్పకోకుండా వచ్చేస్తుందా, తనకి చెప్పగలుగుతుందా, అంటే తనకి టాయిలెట్కి వెళ్ళాలి ఆయాతో చెప్పగలుగుద్దా, ఆ బాత్రూమ్ తీసుకెళ్ళమని, అలాంటి ప్రాబ్లం ఉందా? అలాంటి ప్రాబ్లం ఉంటే చాలా కష్టం. చెప్పుకోకుండా మరి తెలియకోకుండా వెళ్ళిపోయిందనుకో, అప్పుడు మళ్ళీ అస్తమానం క్లీన్ చేయాలి కదా, అది ఇబ్బంది. తోటి పిల్లలకి డిస్టర్బెన్స్గానే ఉంటుంది, తనకి తనతోనూ మాకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి అని చెప్పి. లేదు అలా వెళ్ళదు, తనకి తెలుసు, తనకి తెలుస్తుంది కాబట్టి తను చెప్తుంది తనకు. ఇంకోటి ఏంటంటే మన బేబీకి ఉన్న ఆటిజం ఏంటి, ఎలాంటి కేటగిరీస్, ఎలాంటి అంటే ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు, దాన్ని మనం ఏ ఆటిజం అని గుర్తించాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఇప్పించాలి అనేది మాత్రం ఫస్ట్ ముందు మనం పేరెంట్స్ మనం గుర్తించాలి. మన కిడ్లో ఉన్న ప్రాబ్లం ఏంటి అనేది. అంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది కదా. కొందరికి హైపర్ ఎక్కువగా ఉంటుంది, ఒక చోట కుదురుగా కూర్చోరు, అటు ఇటు గెంతుతూ ఉంటారు, సరిగ్గా చెప్పిన మాట వినరు కొంతమంది పిల్లలు. కొంతమంది పిల్లలు ఏంటంటే అన్నీ మాట్లాడడం వచ్చినా సరే మాట్లాడరు, చాలా సైలెంట్గా ఉంటారు, వాళ్ళకి అవసరం వచ్చినప్పుడే మాట్లాడుతూ ఉంటారు. ఇంకొంతమంది పిల్లలకి ఏంటంటే కంప్లీట్గా మన టచ్లో ఉండరు, మనం చెప్పేదే వినిపించుకోరు, మనం ఏం చెప్తున్నాము అనేది వాళ్ళు పట్టించుకోరు. అలాంటప్పుడు స్కూల్లో అందరితో సోషల్ కమ్యూనికేషన్ అనేది వీళ్ళకి చాలా తక్కువ, అసలు ఉండదు. అలాంటిది ఇంకా ఇతరుల పిల్లలతో కలుస్తారా లేదా, టీచర్ చెప్పేది వింటారా లేదా అనేది కూడా మనం బాగా గమనించుకోవాలి. బిహేవియర్ అనేది ఎలా ఉంది కిడ్లో అనేది చూసుకోవాలి తప్ప నుంచి ఇలా ఏజ్ ఎంత, వీళ్ళు 4 years వచ్చేసినాయి కాబట్టి స్కూల్కి వెళ్ళాలి కదా, వెళ్ళకపోతే ఎలాగని అలా ఆలోచించుకోకూడదు. కొన్ని కొన్ని విషయాలు చాలా బాధ అనిపిస్తాయి మనసుకి, కానీ తప్పవు. అంటే వీళ్ళ స్కూల్ ఏజ్ వచ్చింది, నలుగురు పిల్లలతో స్కూల్కి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటున్నారు, ఇంట్లో ఉండడం వల్ల వీళ్ళకి ఏం తెలియట్లేదు కాబట్టి స్కూల్కి పంపిస్తే నలుగురిని చూసి నేర్చుకుంటారు, ఏవో నాలుగు అక్షర ముక్కలు నేర్చుకుంటారు, లేకపోతే పరిసరాలను ఎలా ఉంటుంది, ఏంటి స్కూల్ వాతావరణం అనేది ఏంటి, ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలుసుకుంటారు, పిల్లలతో పాటు యాక్టివ్ అవుతారని అనుకుంటారు. కానీ అది చాలా వరకు రాంగ్ అండి. వాళ్ళకి బిహేవియర్ థెరపీస్ ఇప్పించాలి. బిహేవియర్ అనేది సరిగ్గా లేనప్పుడు స్కూల్కి పంపించడం వల్ల ఎలాంటి యూజ్ అనేది ఉండదు. ఇక్కడి వరకు వీడియోని చూసారంటే మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.
ఏజ్ అనేది ఇంపార్టెంట్ కాదండి ఇక్కడ ఆటిజం పిల్లల్లో. 3 ఇయర్స్ వచ్చేస్తుంది కాబట్టి మన స్కూల్లో వేసేయాలి అనేది ఉండకూడదు. అదేంటి మరి స్కూల్లో వేయకపోతే ఎలాగా, 3 ఇయర్స్ వచ్చేసింది కదా అని చెప్పేసి ఇవన్నీ థెరపీస్ అన్నీ పక్కన పెట్టేసుకుని మనం స్కూల్లో జాయిన్ చేయడం వల్ల ఎలాంటి యూజ్ ఉండదు, ఎలాంటి ప్రయోజనం ఉండదు సరి కదా. ఇంకా ప్రాబ్లం అనేది చాలా ఎక్కువ అయిపోద్ది. అది ఎందుకు అలా జరుగుద్ది అంటే మన కిడ్ని మనమే జాగ్రత్తగా చూసుకోగలము. ఇప్పుడు 30-40 మంది నార్మల్ పిల్లల మధ్య ఒక ఆటిజం పిల్లోడు ఉన్నాడు అంటే వాళ్ళతో పాటు కలవలేరు. వాళ్ళతో పాటు స్టడీలోనే కాదు, వాళ్ళ యాక్టివిటీస్లో కూడా కలవలేరు. మాట కూడా సరిగ్గా వీళ్ళు ఇంకా ఇంట్లో మాట్లాడేది కూడా ఫ్రీగా మాట్లాడలేరు, ఓపెన్గా చెప్పలేరు. ఇప్పుడు టీచింగ్ అనేది టీచర్స్ అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా చెప్పరు కదా సపరేట్గా. అలా అందరి పిల్లలకి ఒకేలాగా చెప్తారు కాబట్టి వాళ్ళతో పాటు ఫాలో అవ్వాలి మిగిలిన పిల్లలు కూడా. అంతా ఒకే సిస్టంలో ఉంటుంది కాబట్టి అది అంటే కొంచెం తక్కువ లెర్నింగ్లో చదివే పిల్లలు ఉంటారు, యాక్టివ్గా కూడా కొంతమంది చక్కగా ఉంటారు, కొంతమంది స్లోగా ఉన్నా పోను పోను వాళ్ళు కూడా రెగ్యులర్ అయిపోతూ ఉంటారు, నార్మల్గా అయిపోతూ ఉంటారు. కానీ ఆటిజం పిల్లలకి వచ్చేటప్పటికి అలా ఉండదు సిచ్యువేషను.